టు ద ఆనరబుల్ ఎమినెంట్ పీపుల్ ఆఫ్ దిస్ నేషన్ లెట్ మీ టెల్ యూ వాట్ ఎగ్జాక్ట్లీ దిస్ ఎక్స్ ప్రీవియస్ గవర్నమెంట్ అండ్ ద లీడర్ వర్స్ ద ప్రీవియస్ చీఫ్ మినిస్టర్ హీ సైన్ టు యాక్ట్ ఐఎమ్ ఇన్నోసెంట్ హూజ్ బ్లేమింగ్ యూ దట్ యువర్ పప్పు ట్రేటర్ అఫ్ కోర్స్ మీ తప్పు చేయలేదనుకుందాం నేను మీ స్థానంలో ఉంటే ఏం చేస్తాను గత ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే నేను ఏం చేస్తాను తప్పు జరిగింది నాకు తెలియదు మేము అంటున్నావా మీరు చేత్తో లడ్డూలు చుట్టారు మేము చెప్తున్నావా మేము అనలేదు ఆ మాట తిరుపతి ప్రసాదంలో కూర్చొని గత ముఖ్యమంత్రి కూర్చొని లడ్డూలు చేశారు మీరు అపవిత్రం చేశారని మేము మాట్లాడట్లా ఎక్కడ చెప్పలా మాట గుమ్మడికాయ దొంగ ఎవరంటే పుసాలు తగ్గుకున్నాడు ఆయన వైసీపీ మీరు కూడా ఉన్నారు కదా నేను ఎక్కడ ఉన్నాను ఆ మాట తప్పు జరిగింది దీనిని మనకి ప్రాసిక్యూట్ చేయండి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి అంటే రాజకీయం చేస్తున్నాం రాజకీయం చేస్తున్నాం అంటారు రాజకీయం ఎక్కడ చేస్తున్నావు మాకు అవసరం ఏముంది మీరు ఆలోచించండి ఇంకా మమ్మల్ని తిట్టడానికి కూడా ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు టైం ఉంది మూడు నెలలు అయింది వచ్చి దేన్ని డైవర్ట్ చేస్తాం ఇప్పుడు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలకి నలభై సంవత్సరం దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వంద మూడు రెండు వందల యాభై ఇస్తే దాని వచ్చి మనం కదా పెంచింది ఎన్డీఏ ప్రభుత్వం కదా పెంచింది పదివేలు పాతిక వేలు ఒకే రోజున పదమూడు వందల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు గ్రామసభలు పెట్టాం కదా ఇన్ని పని దినాలు పెట్టాం కదా ఒకే రోజున అంతమందికి అన్ని లక్షల మందికి ఇంటికెళ్ళి డబ్బులు ఇచ్చాం కదా పెన్షన్లు ఇచ్చాం కదా అవసరం ఏముంది దాచుకోవడానికి ఏముంది तब जो नेशनल मीडिया में चपेम नाट ब्लेमिंग हिम बट ई एम ब्लेमिंग द बोर्ड कांस्टिट्यूटेड अंडर हिस्स लीडरशिप वी हेव एन इश्यू वि दट है बीन रेजिंग दिज रेड फ्लाग्स द लास्ट फाइव इयर्स इफ देशनल मीडिया वाट वी आर रेडी टू गिव इट वी आर रेडी टू गिव इट बट डोंट कंफाइन दिश इश्यू జస్ట్ ఫర్ అ సింపుల్ అడల్టరేషన్ నో ఇట్స్ నాట్ దట్ దిర్ ఇస్ అ లాడ్ బియాండ్ అవాడు బ్రింగ్ ఇట్ టు ద నేషన్ హీస్ యాక్టింగ్ ఇన్నోసెంట్ హీ గోస్ టు సుప్రీం కోర్ట్ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు పెద్ద మనిషి ఎన్ని కేసులు ఉన్నాయి మీకు తెలుసు ఎన్ని వేల కోట్లు గోచేశారో తెలుసు మీకు ఎంతమంది జడ్జెస్ ని తిట్టారో మీకు తెలుసు సాక్షాత్ సుప్రీంకోర్టు జడ్జెస్ని కూడా తిట్టేంత ధైర్యం ఉన్న వ్యక్తి ఈ రోజున చాలా అమాయకంగా వైవి సుబ్బారెడ్డి గారు కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళెవరో మాట్లాడలే మేము చచ్చిపోతాం అర చేతిలో మేము హార్ తెలిగించుకుంటామంటే నువ్వు హార్ తెలిగించుకుంటే ఎంత ఎలిగించుకోకపోతే అంత ఈ డ్రామాలు చేయకండి మా ప్లీజ్ ఒకటే ఒక పనిష్మెంట్ ఉండదు మీకు భవిష్యత్తులో ఆయన చెప్తాడు నిజరూప దర్శనం జరిగినప్పుడు అప్పుడు తెలుస్తుంది వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు ఇప్పుడు టీటీడీ ఈవో ఈ మధ్యన కొత్తగా వచ్చిన ఈవో గారిని శ్యామలరావు గారు ఇవి చేశారా అవి చేశారంటున్నారు ఆయన తప్పు చెప్పారు కరెక్టే అలాగే అనుకుందాం పోని ఆయన మొన్న ఏం చెప్పాను ఆయన చెప్పింది నేను ఈవోగా ద మూమెంట్ ఐ హ్యావ్ టేకిన్ ఆస్ ఈవో దిర్ ఇస్ నో అడల్ట్రేషన్ దట్స్ వాట్ హీ మెంట్ కానీ పాత ఈవో ధర్మారెడ్డి గారు ఏమైపోయారు ఎక్కడ మాయమైపోయారు ఎక్కడ గాయైపోయారు ద మ్యాన్ మిస్సింగ్ ఇన్ యాక్షన్ ఐ వాంట్ బ్రింగ్ ఇట్ ద నేషన్ యూ హ్యాడ్ టు టాక్ అబౌట్ ఫార్మర్ ఈవో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆఫ్ టీటీడీ శ్రీ ధర్మారెడ్డి గారు ఆస్కెమ్ వెరీ జీ మిస్ వెరీ జీ ఈస్ మిస్సింగ్ ఇన్ యాక్షన్ వై వై వి సుపారెడ్డి గారు హ్యాస్ టు కమ్ ఓకే యూ వర్ ద చైర్మన్ ఐ వి అండర్స్టాండ్ ఓకే కర్ణా రెడ్డి గారు వన్ సే ఓకే ఐఎమ్ గోన్ టు డై ఐ డోంట్ నో వాట్ ఎగ్జాక్ట్లీ హ్యాపన్స్ ఐ డోంట్ వాట్ కామెంట్ అగౌర్ ఇట్ బట్ వాడకపోతే ఈఓ ధర్మారెడ్డి గారు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు ఎక్కడ మాయమైపోయారు యు నో హౌ మెనీ వైలేషన్స్ హౌ మెనీ హౌ మచ్ సాంక్చుటీ యూ హెవ్ బీన్ యూ హ్యావ్ వైలేటెడ్ వి ఆల్ నో దాట్ మీరు ఎన్ని బిడ్డ చనిపోతే గర్భాలయంలోకి రాకూడదు దేవుడి ప్రాంగణాలకు అడుగు పెట్టకూడదు మీరు వచ్చారు మీ బిడ్డ చనిపోతే బాధపడ్డాను నేనే అయ్యో అనుకున్నాం కానీ మీరు వచ్చి సాయిబాబా గుడి దగ్గర కనిపిస్తారు వెంకటేశ్వర దగ్గర గుడి కనిపిస్తారు ఆ మాత్రం ఆచారాలు పాటించలేని వ్యక్తి అసలు మీరు టీటీడీ ఈఓగా ఎలా ఉన్నారు రెండు వేల ఐదులో మీ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి అవి కూడా బయటికి తీసుకొస్తాం